సో చాలామంది పొట్టేళ్ల పెంపకం చేపట్టాలనుకుంటున్నారు. వాళ్ళందరి కోసం ఈ వీడియో చేయడం అయితే జరిగింది. సో ఇక్కడ ఈ రైతు చూడండి, ఎక్కువగా ఇన్వెస్ట్మెంట్ చేయలేదు, అంటే షెడ్ మీద ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేయలేదు. కానీ మీరు పొట్టేళ్ళని చూస్తే ఒకటి క్లియర్గా అర్థమవుతుంది ఏంటంటే మంచి క్వాలిటీ ఉన్న పొట్టేళ్ళను తీసుకున్నాడు అనమాట. అంటే అదర్ then animals <clears throat> పైన, అదర్ then shed పైన ఎనిమల్స్ మీద ఎక్కువ ఫోకస్ చేశాడు. రెండోది ఏంటంటే ఫీడింగ్ మీద ఎక్కువ ఫోకస్ చేశాడు. సో మంచి ఫీడింగ్ పెడుతున్నాడు, ఎందుకంటే ఎనిమల్స్ చూస్తే మనకు తెలుస్తుంది కదా, చాలా క్వాలిటీగా అదేవిధంగా హెల్దీగా మంచి బాడీ వెయిట్తో ఉన్నాయి. పక్కకు చూసినట్లయితే <clears throat> Andhra Pradesh government supply చేసినటువంటి TMR కూడా ఉంది. సో దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుందంటే మంచిగా మనం మెయింటైన్ చేయాలనేటువంటి మనకు ఒక తపన ఉంటే సో మినిమం రిసోర్సెస్తో కూడా మనం మంచి క్వాలిటీ పొట్టేళ్ళని అయితే మెయింటైన్ చేయొచ్చని అర్థమవుతుంది. ఎందుకంటే చాలామంది ఈ మధ్య <clears throat> రైతులు ఎవరైతే షీప్ అండ్ గోట్ ఫార్మింగ్ వైపు వస్తున్నారో హై ఇనిషియల్ ఇన్వెస్ట్మెంట్తోనే రావడానికి ప్రయత్నం చేస్తున్నారు. అంటే 10 లక్షలు, 15 లక్షలు ఇట్లా వస్తున్నారు. సో నా అడ్వైజ్ ఏంటంటే ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నారంటే ఎక్కువ బర్డెన్ అవుతున్నారని అర్థం. సో అది ఎక్కువ స్ట్రెస్ కారణమవుతుంది. తద్వారా ఏమవుతుందంటే మీకు ఎక్కువ లాభాలు రావాలని చెప్పి ఎక్కువ టెన్షన్ పడుతుంటారు. ఇలా ఈ విధానంలో అంటే మనం సక్సెస్ అవ్వాలంటే ఫస్ట్ ఫోకస్ చేయాల్సింది ఏంటంటే ఎనిమల్ క్వాలిటీ పైన. సో మంచి క్వాలిటీ అండ్ మంచి ఫీడింగ్. సో షెడ్ కూడా చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే వాతావరణం నుంచి అదేవిధంగా వ్యాధుల నుంచి కాపాడేది షెడ్డే. కాబట్టి షెడ్ కూడా చాలా ఇంపార్టెంట్. అయినప్పటికీ షెడ్ ఒక్కటే ఇంపార్టెంట్ కాదు. మీరు ఎంత మంచి షెడ్ వేసి లో క్వాలిటీ ఎనిమల్స్ తీసుకొచ్చి లో క్వాలిటీ ఫుడ్ పెడితే అవి ఎదగడం అయితే ఉండదన్నమాట. నేను ఇది ఎందుకు చెప్తున్నా అంటే షెడ్ లేకుండా కూడా ఒక రైతు, అంటే షెడ్ లేదు అని కదా, సైడ్కి చూడండి మినిమం షెడ్ ఉంది కదా, అట్లా మినిమం షెడ్తో కూడా ఒక రైతు మంచి క్వాలిటీ ఎనిమల్స్ని అయితే మెయింటైన్ చేయగలుగుతున్నాడు అని మీకు చెప్పాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేయడం జరిగిందనమాట. సో మీరు కూడా షెడ్ పైన కావచ్చు, ఇతర ఎక్విప్మెంట్స్, చాఫ్ కట్టర్స్ ఇలాంటి వాటిపైన ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేసి ఎనిమల్స్ క్వాలిటీ విషయంలో మాత్రం రాజీ పడకండి. అదేవిధంగా ఎనిమల్ ఫీడ్ విషయంలో మాత్రం రాజీ పడకండి. ఖచ్చితంగా పచ్చిగడ్డి, ఎండుగడ్డి. పచ్చిగడ్డి అంటే దాంట్లో మళ్ళీ లెగ్యూమ్స్, నాన్ లెగ్యూమ్స్ ఉండాలి. ఖచ్చితంగా ఎనిమల్స్కి మంచి దానా అయితే ఇవ్వాల్సి, కాన్సన్ట్రేట్ మిక్చర్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఈ మూడింటి మీద మీరు పక్కాగా ఫోకస్ చేసినప్పుడు మాత్రమే మీరు లాభాలు అయితే సాధించడం జరుగుతుంది. సో ఇక్కడ ఎనిమల్స్ చూడండి, వాటి బాడీ వెయిట్ దాదాపు ఒక్కొక్కటి 50 నుంచి 70 కేజీల వరకు బాడీ వెయిట్ అయితే ఉంటుంది. సో అంత హెవీ బాడీ వెయిట్, మంచి బ్రీడింగ్ హైట్ కూడా ఉంది. So selection is very important.
హైట్ అని అదేవిధంగా వెడల్పు కూడా ఉండాలి. ఎప్పుడైతే హైట్ వెడల్పు ఉన్నట్లయితే వాటి నుంచి వచ్చేటువంటి పిల్లలు కూడా అంతే స్ట్రాంగ్గా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. రెండోది ఏంటంటే ఇట్లాంటి వెయిట్ హైట్ ఉండేది ఓన్లీ నెల్లూరులో కాబట్టి, అంటే నెల్లూరు అంటే విలే ఊరు కాదు, నెల్లూరు బ్రీడ్లో. సో ఇది నెల్లూరు జుడిపి, నెల్లూరు పల్లా మనకి కనిపించడం అయితే జరుగుతుంది. సో ఎక్కువగా నెల్లూరు జుడిపి పెడుతున్నారు. సో మీ ఏరియాకి నెల్లూరు జుడిపి సెట్ అయితే నెల్లూరు జుడిపి, లేదంటే నెల్లూరు బ్రౌన్ సెట్ అయితే నెల్లూరు బ్రౌన్ అట్లా తీసుకోండి. అదేవిధంగా వాటికి కావాల్సినటువంటి నీడ్ అయినటువంటి మేతను కూడా ఇచ్చినట్లయితే చాలా వరకు ఎటువంటి వ్యాధులు రాకుండా మనం కాపాడుకోగలుగుతాం. ఎస్పెషల్లీ వ్యాక్సినేషన్, డీవార్మింగ్ అయితే కంపల్సరీ. మీరు ఎటువంటి షెడ్ వాడినా ఏం వాడినా కూడా ఖచ్చితంగా ప్రతి 2 నుంచి 3 నెలలకు ఒకసారి డీవార్మింగ్, సీజన్ బట్టి ఖచ్చితంగా వ్యాక్సిన్ అయితే పీపీఆర్ అయితే 100% వేయించండి. దాంతోపాటు ఇప్పుడు బ్లూ టంగ్, ఎఫ్ఎండి, ఈటీ వ్యాక్సిన్స్ అయితే ఖచ్చితంగా వేయించాల్సి అయితే ఉంటుంది. కాబట్టి ఆ వ్యాక్సినేషన్ షెడ్యూల్ని ఫాలో అయితే ఒక్క 0% మోర్టాలిటీ, మామూలుగా షీప్ అండ్ గోట్లో 5 to 10% mortality అని చెప్తుంటారు. మనం 0% మోర్టాలిటీతో మనం ఇప్పుడు మెయింటైన్ చేయగలిగేటువంటి స్టేట్కి అయితే ఉన్నాం. అంత టెక్నాలజీ, నాలెడ్జ్, మందులు, డాక్టర్లు అయితే ఉన్నారు కాబట్టి కొంచెం ఫోకస్డ్గా ఉంటే 0%.